హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్ముళ్ళలో చూసారు కదండి బొబ్బర రొట్టి. ఇది దీంట్లో ఫైబర్ ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ అండి. దీనికోసం ముందు ఒక కొల గ్లాస్ తీసుకోండి, ఏదో ఒక గ్లాసు. ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు బొబ్బరి పప్పు నానబెట్టుకున్నానండి. ఇది 2-3 hours, 2.5 అవర్స్లో నానిపోద్ది పప్పు. ఈ 2 గ్లాసులు పప్పు నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. అది మిక్సీ గ్రైండర్ చేసుకునే బదులు ఒక గ్లాసు బియ్యం రవ్వ అండి. 2 గ్లాసులు బొబ్బరి పప్పుకి ఒక గ్లాసు బియ్యం రవ్వ కడిగి ఆరబెట్టి నూక ఇసురుకుంటాం కదండి, ఆ నూక ఇసురుకుని సన్నగా ఉండే రవ్వ వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బొబ్బరి పప్పు నానిపోయిందండి, 2-2.5 గంటలు నానిపోయింది. నానిపోయిన తర్వాత మనం వెట్ గ్రైండర్లో వేసుకునే ముందు మనం తినగలిగే కారం ఎంతైతే ఉంటుందో అంత ఈ అర కేజీ పప్పుకి నేను 6-7 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. కళ్ళ తర్వాత 2 ఇంచీల అల్లం ముక్క వేసుకున్నాను. ముందు పచ్చిమిరపకాయలు అల్లం వేసి అది ఒకసారి కొంచెం నలుగుతుంటుంది కదా, అప్పుడు నలిగినప్పుడు పప్పు అంతా వేసేసి రుబ్బుకోవాలండి. ఒక 10-15 నిమిషాల కల్లా నలిగిపోద్దండి, చాలా తొందరగా నలిగిపోద్ది. చూసారు ఎంత నురగలాగా నలిగిందో, అలా సోయిలాగా రుబ్బు నలిగిపోద్దండి. ఇప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అది మనం నానబెట్టుకున్నాం కదండి. 2 గ్లాసుల బొబ్బరి పప్పుకి ఒక గ్లాసు బియ్యం రవ్వ నానబెట్టుకున్నాం కదండి. ఇదంతా కలిపి చక్కగా ఈ పిండిలోకి ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మీకు పప్పు రుబ్బు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదండి నురుగ్గా ఎంత బాగుందో. మిక్సీలోనైనా రుబ్బుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకొని ఒకవేళ చేసుకుంటే పప్పు ఇంత సోయి రాదండి. ఒకవేళ అలాగే వెట్ గ్రైండర్ కాకుండా మిక్సీలో రుబ్బుకుంటే బియ్యం రవ్వ ఒక 2 స్పూన్లు తగ్గించుకొని వేసుకోవాలండి. అంటే ముప్పావు గ్లాస్ వేసుకోవాలి. ఓకేనండి. ఇలాగ రెడీ చేసుకున్న ఆ పిండిని ఒక 2-3 నిమిషాలు సెట్ అవుతే సరిపోద్దండి. ఎక్కువ పులిసిపోతే బాగుండదు, ఎందుకంటే బియ్యము రవ్వ కూడా నానబెట్టుకున్నాం కనుక ఎక్కువ నానక్కర్లేదు. 2-3 నిమిషాల్లో నానేస్తే సెట్ అయిపోద్ది. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 2 గరిటెలు పిండి వేసుకొని అట్టుని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలండి. కాల్చుకొని మళ్ళీ పక్క టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే రెండు వైపులా కాలిపోద్దండి. చాలా కమ్మగా ఉంటుందండి ఇది. మెయిన్ వెయిట్ లాస్లో వాళ్ళకైనా డయాబెటిక్ వాళ్ళకైనా ఎవరికైనా చాలా చాలా హెల్దీ అండి ఇది. ఎందుకు అంటే మనకి బొబ్బర్లోని చాలా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ కూడా అధికంగా ఉంటుంది. పైగా పప్పు మనం కడుగునేటప్పుడు కొంచెం పొట్టు పూర్తిగా కడిగేసుకోకుండా కొంచెం ఉంచుకున్నాం కదండి, దానివల్ల మన శరీరానికి కావాల్సిన ఫైబర్ అంతా అందుతుందండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మినపరొట్టి, పెసరొట్టి, కొబ్బరి రొట్టి చాలా రొట్టెలు తింటాం కదా, అటన్నిటికన్నా ఈ బొబ్బరి రొట్టి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇక లావుగా వేసుకునే రొట్టి కాకుండా ఇలా పలచగా వేసుకున్నాం అనుకోండి, ఇవి సేమ్ గారెలాగే బొబ్బరి గారెలు ఎలా అయితే టేస్ట్గా ఉంటాయి అంతే టేస్ట్గా ఉంటాయి. మనకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చండి. ఒకవేళ చట్నీ లేకుండా ఖాళీగా కూడా, ఏ చట్నీ లేకుండా కూడా తినడానికి చాలా కమ్మగా ఉండే ఈ బొబ్బరి రొట్టిని మీరు ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా. నేనైతే ఇలా పలచగా చేశాను మా మనవరాల కోసం, మా హస్బెండ్ కోసం. లావుగా అయితే వాళ్ళకి ఎక్కువ నచ్చదు, ఇలా సన్నగా చేశానండి. చాలా చాలా టేస్టీగా అనిపించాయి. ఇలాగే కాకుండా మనం తిక్కుగా మినపరొట్టి కాల్చుకుంటాం కదండి, దిబ్బ రొట్టి, ఆ సైజులో కూడా కాల్చుకోవచ్చు. అలా కూడా కాల్చాను. అదే ప్యాన్లోనే ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండి కొంచెం గట్టిగా ఉండాలండి. అది పలచగా అంత కొంచెం జారు జారుగా ఉంది కదండి, అలా చిన్నగా కాల్చుకుంటే ఇది కొంచెం గట్టిగా ఉండాలి. అందుకని దీనికోసం మళ్ళీ ఒక 2-3 స్పూన్లు బియ్యం రవ్వ వేసి కలిపేసి ఇలా దిబ్బ రొట్టెలా కాల్చానండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. పెనంలో దిబ్బగా వేసుకొని మనకు కావాల్సిన మందంగా వేసుకొని మూత పెట్టి మీడియంలో మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని రెండు వైపులు ఎర్రగా కాల్చుకోండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి తప్పనిసరిగా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది. మరి సండే పూటే ఇంట్లో అందరూ ఉంటారు, ఇలాగా రొట్టె తయారు చేయడానికి టైం దొరుకుద్ది. మిగిలిన టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాటికి హడావిడి కనుక సండే మార్నింగ్ ఈ రెసిపీ తయారు చేశానండి. ఇది అందరికీ ఎంతో ఇష్టమైంది. చట్నీ ఏం లేకపోయినా ఖాళీగా తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి నా వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.